హలో అండి, welcome to my channel Sony's world. ఈరోజైతే టమాటా చారు అయితే చేస్తున్నాము. హెల్దీ అండ్ టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా టమాటాలు అయితే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా సాల్ట్ వేయడం ద్వారా టమాటాలు అనేది తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మూత అయితే పెట్టుకొని ఉడకనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్. అడుగంటకుండా ఈ విధంగా మూత తీసుకొని అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఇవి ఇంకా కొంచెం అయితే ఉడకాలి మనకు. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసామనుకోండి, ఇప్పుడు మనకు టమాటాలు అయితే ఉడికిపోయాయి. మీద ఉన్న తొక్క అనేసి ఉడి వచ్చేస్తుంది, అంటే టమాటాలు అయితే మనకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటాలు అయితే చల్లారనిద్దా చల్లారనివ్వాలి. అంతలోపు మనము పోపు అయితే పెట్టేసుకుందాము. ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి ఫ్రై అయింది కదా, పసుపు అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు మనము టమాటాలు అయితే చల్లారబెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు ఇలా కొంచెం అయితే మెదిపేసుకుని వాటర్ అయితే పోపులోకి అయితే పోసేసుకుందాము. మెదిపేసుకొని వాటరు వాటర్ అయితే కొద్దిగా చారులోకి ఈ విధంగా పోసేసుకుందాము. పోపు అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మిగతా టమాటాలు కూడా ఇలా మొత్తంగా మెదిపేసుకున్నాం అనుకోండి, తోలు అనేది వాటర్ పోస్తే ఇలా తోలు అనేది ఊడొస్తుంది. ఇవన్నీ తీసేసుకుంటే ఓన్లీ గుజ్జు మాత్రమే మిగులుతుంది. లేదు అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఇలాగే వేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా టమాటాలు తగులుతుంటే టమాటా చారు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అయితే ఇలా పోసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం అయితే వేసుకుందాము. ఇలా కారము, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందాము. మనకు ఒక టెన్ మినిట్స్ వరకు ఇది ఇలా మస్ మరగాలి. కొంచెం ఎక్కువసేపు మసల పెడితే చాలా బాగుంటుంది. చారు అనేది ఇలా మ మరుగుతుంది. ఇప్పుడు మనము ఇందులోకి కొత్తిమీర కనుక యాడ్ చేసుకున్నాం అనుకోండి, పులుసుతో పాటు అది కూడా మరుగుతుంది. కొత్తిమీర అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల టమాటా చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేయగానే స్టవ్ అనేది ఆఫ్ చేయకుండా ఇలాగే మరగనివ్వాలి. ఇలా మరిగితే చారు అనేది చాలా బాగుంటుంది.
ఇంకా కొద్దిసేపు అయితే ఇలా మరగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మరిగిందనుకోండి, చారు అనేది మనకు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనకు చారు అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. టమాటా చారు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.